హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మునిగాకు కూర వండుతున్నానండి. ఇగో మునిగాకు తెచ్చుకున్నా, మునిగాకు అంత ఏరి పెట్టుకున్నా చూడండి. ఏరి మంచి కడిగేసి పెట్టుకున్నానండి. ఇది మునిగాకు. ఇగో మునిగాకు అంత ఏరి పెట్టుకున్నా చూడండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు రెండు పెద్ద సైజు కట్ చేసుకోవాలి. ఇగో పెసరపప్పు అండి, ఒక కప్పు కడిగి పెట్టుకోవాలి. అది నానబెట్టుకోకున్నా సరే. పచ్చిమిరపకాయలు కడిగేసి ఎంబడేసినా ఏం కాదు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేస్తున్నా. రెండు స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఒక చిన్న బేసన్ ఉంటుందండి మునిగాకు. మునిగాకు ఆయిల్ వేసుకున్న, ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డలు వేయాలండి. రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసేయాలి. ఉల్లిగడ్డలు మంచిగా గోలాలనండి. అవి కొంచెం గోలంగానే అది పెసరపప్పు వేసేసేయాలి. అది కడిగి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, పెసరపప్పు వేసేసేయాలి. ఇవి గోలుతుండగానే వేసేయాలండి పెసరపప్పు. ఈజీగానే అయిపోతుందండి. నేను మునగాకు ఇగో పచ్చిమిరపకాయలు ఒక పదిహేను వేసినానండి. పచ్చిమిరపకాయలు ఒక పదిహేను కట్ చేసిన, నూరు వేయకుండానే డైరెక్ట్ కోసేసినానండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు పెసరపప్పు ఇది కడిగేసి పెట్టుకున్నా. నానబెట్టాలని ఏం అవసరం లేదండి, నానబెడితే మెత్తగా అయిపోతుంది. కరివేపాకు గిట్ట వేసిన చూడండి. కరివేపాకు, పెసరపప్పు ఇవన్నీ నూనెలనే గోలాలనండి. పసుపు వేసుకోవాలి ఇందులోనే. ఇంకో పసుపు వేస్తున్నా చూడండి, ఒక చిన్న స్పూను పసుపు వేసిన. ఇవన్నీ వేసి మంచిగా కలిపేసేయాలండి. కలిపిన తర్వాత ఇది మునిగాకు కడిగి పెట్టుకున్నా కదనండి, మునిగాకు వేసుకోవాలి. మునిగాకు చాలా మంచిదంట, అన్నిటికీ ఆరోగ్యానికి చాలా మంచిదండి మునిగాకు. మోకాళ్ళ నొప్పులకైనా చాలా మంచిదంటనండి ఇది మునిగాకు. మునిగాకు తినాలి. ఇది ఆషాఢ మాసము, మునిగాకు ఇప్పుడు తినాలనండి. ఎండాకాలంలో తినకున్నా సరే వేడి ఉంటుంది. ఈ ఆషాఢము, శ్రావణము, ఈ ఆషాఢ మాసంలో వండుకోవాలనండి మునిగాకు.
వేడి కదా, మంచిది చలువకు. ఈ వర్షాకాలము చలికాలం తినవచ్చు. ఇది చట్నీ చేసుకోవచ్చు, ఇది జ్యూస్ తాగితే గిట్ట మంచిదేనండి. మునిగాకు ఉడకబెట్టాలండి. ఆకులన్నీ ఒక దాంట్లో గిన్నెలు వేసి ఉడకబెట్టి వాటర్ మసిలినాక తాగితే చాలా మంచిదండి హెల్త్కు. మోకాళ్ళ నొప్పులకు కానీ షుగర్ గిట్ట ఉన్నా కానీ కంట్రోల్ చేస్తుందండి మునిగాకు. తొందరగా కంట్రోల్ అయిపోతుంది మునిగాకుతోటి. ఇది కలుపుకోవాలండి బాగా. ఇక కారం అవసరం లేదండి, సాల్ట్ వేసుకోవాలి తగినంత ఇంట్లోనే. ఎంత మంచిదో, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి మునిగాకుతోటి. ఇప్పుడు అమ్ముతుర్రండి ఈ మునిగాకు గిట, బయట మార్కెట్లో అమ్ముతుర్రు. ఇక మాకంటే ఇక్కడ చెట్టు పక్కకే ఉండి తెచ్చుకున్నానండి నేను. మునిగాకు మస్తు దొరుకుతుంది మాకు. ఇగో సగం స్పూన్ వేసినానండి సాల్టు. కూరకు తగినంత వేసుకోవాలండి, ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవాలి. మాకు ఇంతనే ఉండే, ఒక చిన్న బేసన్ గిన్నెడు వెళ్ళింది ఆకు. అది అంత మంచిగా ఏరుకోవాలండి మునిగాకు. ఇది బాగా కలుపుకోవాలి దగ్గరికి అయ్యేదాకా. వాటర్ ఏం పోయని అవసరం లేదండి, తొందరగానే ఉడికిపోతుంది మునిగాకు. ఇగో అల్లం ఎల్లిగడ్డ మర్చిపోయినానండి, ఇప్పుడు వేస్తున్నా. ఫస్ట్ వేయాలి ఉల్లిగడ్డలలో కానీ మర్చిపోయినా. ఏం కాదు, ఇప్పటికైనా బాగానే ఉంటుంది వేస్తే. అది అందులో ఆకుల్ని అంతా ఉడికిపోతుందండి, ఇక బాగానే ఉంటుంది ఇట్లా వేసుకున్నా కానీ. పెసరపప్పు మరీ మెత్తగా కాకుంటుంటుందండి ఇది. మనం పాలకూర పప్పు లాగిట వేయొచ్చు అండి, మునిగాకు పప్పు కందిపప్పులు వేయొచ్చు, చట్నీ చేయొచ్చు. చట్నీ గిట్ట బాగుంటుందండి. పొడి పొడి గిట్ట చేసుకోవచ్చు అండి మునిగాకు పొడి చాలా బాగుంటాయి ఇవన్నీ. హెల్త్కి గిట్ట మంచిది మునిగాకు, చాలా మంచిదండి హెల్త్కి ఇది. ఎవరికైనా ఆరోగ్యానికి చాలా మంచిది, ఎవరైనా తినవచ్చు ఇది. పిల్లలు పెద్దవాళ్ళు అని ఏం లేదు, ఎవరికైనా మంచిదే మునిగాకు కూర. కూర కానీ చట్నీ కానీ పొడి కానీ. ఇది దగ్గరికి అయ్యేదాకా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉంచాలండి. మంచిగా మగ్గాలండి మునగాకు, దగ్గరికి అయిపోతుంది చూడండి ఇట్లా అయింది. ఇగో పెసరపప్పు మునగాకు కూర ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా వండుకున్నా కానీ ఎంత బాగుంటుందో. ఇది జొన్న రొట్టెలకైనా చాలా బాగుంటుంది కూర. జొన్న రొట్టెలకు తిన్నానండి నేను. రైసులకైనా బాగానే ఉంటుంది కానీ ఇక చారు ఉండాలి, పొడి కూరలాగా ఉండకూడదు, చారు పక్కకు ఉండాలి. రొట్టెలకైతే చాలా బాగుంటుంది, చపాతీలకు కానీ జొన్న రొట్టెలకు కానీ చాలా బాగుంటుంది ఇది.
ఇగో అయిపోతుంది చూడండి. లాస్ట్ కొత్తిమీర వేసి దించేస్తున్నాండి. ఇక మునిగాకు కూర ఈజీ అండి ఇది. ఇట్లా కూర చేసుకున్న చాలా ఈజీగా అయిపోతుంది, ఎవరికైనా ఈజీగా అయిపోతుంది. ఆఫీస్లోకి పోయేటోళ్ళు అయినా కానీ తొందరగా అయిపోతుంది, బయటకు వెళ్ళేటోళ్ళకైతే. ఇక రెడీ అయిపోయింది చూడండి మునిగాకు కూర. ఎంత బాగుందో, చాలా బాగా అయిందండి దగ్గరికి మునిగాకు కూర రెడీ అండి. ఇక నేను జొన్న రొట్టెలకు వేసుకొని తింటున్నానండి. మునిగాకు కూర పెట్టుకున్న చూడండి ప్లేట్లో. ఇవి జొన్న రొట్టెలు అండి, నేను చేసుకుంటా. రోజు తింటామండి మేము జొన్న రొట్టె నైటు, పొద్దున అయినా నైట్ అయినా జొన్న రొట్టెనే ఇష్టం ఎక్కువ. షుగర్ గిట్టున్నా తొందరగా కంట్రోల్ అయిపోతుందండి. మొత్తం రైసే తినకుండా ఇట్లా తింటామండి మేము, రొట్టె తింటాము రోజు. నైట్ అయితే రొట్టె. రొట్టెలకు ఎంత బాగుందో ఈ కూర, జొన్న రొట్టె మునగాకు కర్రీ చాలా బాగుంది చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా అయిపోతుంది, మీరు గిట్ట చేసి చూడండి. ఇట్లా చేసుకోండి, ఎంత బాగుందో ఈ కూర, మునగాకు కూర రెడీ అయిపోయింది చూడండి.